హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ సూర్య ఇన్ఫో ఛానల్కి స్వాగతం. ఈరోజు ఏపీ మహిళలందరికీ కూడా ఒక శుభవార్త అండి. ఆడబిడ్డ నిధి కింద ప్రతి ఒక్కరు కూడా, అంటే పెళ్ళైన వాళ్ళు 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు, అలాగే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇది ఎలిజిబుల్ అవుతుందని తెలిసింది. అలాగే ఈ స్కీమ్ చొప్పున ఆడబిడ్డ నిధి కింద 1500 రూపాయల చొప్పున, అంటే సంవత్సరానికి 18,000 రూపాయల చొప్పున డైరెక్ట్గా వాళ్ళ నేర్ బ్యాంక్ అకౌంట్ క్రెడిట్ అవుతుందని తెలిపారు మన సీఎం చంద్రబాబు గారు. ఈ స్కీమ్ కోసం కావలసిన డాక్యుమెంట్స్ అనగా ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు, అలాగే బ్యాంక్ అకౌంటు, క్యాస్ట్ సర్టిఫికెట్టు, అలాగే ఇన్కమ్ సర్టిఫికెట్ తప్పనిసరి. ఈ స్కీమ్ అనేది ప్రజెంట్ ఆగస్ట్ సెప్టెంబర్లో అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుందండి. అది తెలియగానే మీకు వెంటనే ఇన్ఫర్మేషన్ నేను ఇస్తాను. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. Thank you అండి.